ప్రెసిడెంట్ తన ఇంట్రోవర్ట్ కొడుకుని ఎత్తుకుని హోటల్కి వెళ్తూ అనుకోకుండా ఒక క్యూట్ చిన్న అమ్మాయికి డాష్ ఇస్తాడు. ఆ అమ్మాయి తనని చూడగానే డాడీ అని పిలవడంతో ప్రెసిడెంట్ షాక్ అవుతాడు. ప్రెసిడెంట్ తేరుకునే లోపే ఆ చిన్న అబ్బాయి తన తండ్రిని కిందకు దించమని అడిగి ఆ అమ్మాయిని సిస్టర్ అని పిలుస్తాడు. ఇదంతా చూసిన అసిస్టెంట్ షాక్ అవుతాడు. ఎందుకంటే ఆ పిల్లోడు అంతకు ముందు ఎప్పుడు అంత క్లోజ్గా ఎవరితో మాట్లాడలేదు. తన కొడుకు ఇంత చురుగ్గా ఉండడం చూసిన ప్రెసిడెంట్ తను క్లయింట్ని కలవడానికి వెళ్తున్నానని, అప్పటి వరకు తన కొడుకుని జాగ్రత్తగా చూసుకోమని తన అసిస్టెంట్తో చెబుతాడు. అయితే ఆయన వెళ్ళగానే ఆ చిన్న అమ్మాయి తల్లి చెక్ ఇన్ పూర్తి చేసుకుని వస్తుంది. ఆ అమ్మాయి తల్లిని చూడగానే ఆ చిన్న అబ్బాయి ఆమెను గట్టిగా హగ్ చేసుకుని మమ్మీ అని పిలుస్తాడు. అప్పుడు ఆ అమ్మాయి ఎవరిని పడితే వాళ్ళని మమ్మీ అని పిలవకూడదు, లేకపోతే చెడ్డ వాళ్ళు నిన్ను తీసుకుని వెళ్ళిపోతారు అని చెబుతుంది. కానీ ఆ చిన్న అబ్బాయి తననే తన తల్లి అని పట్టుబట్టాడు. అదే టైంకి ప్రెసిడెంట్ కూడా తిరిగి వస్తాడు. వాళ్ళిద్దరి కళ్ళు కలిశాయి. ఇద్దరికి ఏదో పరిచయం ఉన్నట్టుగా అనిపించింది. 5 ఏళ్ల క్రితం వాళ్ళిద్దరూ వేరే వాళ్ళ వల్ల ఇబ్బందులో పడ్డారని, అనుకోకుండా కలుసుకున్నారని తర్వాత మనకి తెలుస్తుంది. అయితే వాళ్ళిద్దరికీ ఒకరి ముఖం మరొకరికి గుర్తులేదు. అప్పుడు ప్రెసిడెంట్ ముందుకొచ్చి తనని పలకరిస్తాడు. అలాగే తన కొడుకుని తీసుకెళ్లడానికి చూస్తాడు. ఇంట్లో చెడ్డ అమ్మాయి ఉందని, తన తల్లితోనే ఉంటానని ఆ అబ్బాయి చెబుతూ ఉంటాడు. ప్రెసిడెంట్ ఆ అబ్బాయిని బలవంతంగా తీసుకెళ్తూ ఉండడం చూసి ఆ అమ్మాయికి బాధగా అనిపిస్తుంది. ఇక ఇంటికెళ్ళిన తర్వాత ఆ చిన్న పిల్లోడు ఇంకెవరినో తన తల్లిగా పిలిచాడని తెలుసుకుని ఆ చెడ్డ అమ్మాయికి చాలా కోపం వస్తుంది. భయపడిన ఆ పిల్లోడు బయటికి పారిపోతాడు. అప్పుడు అనుకోకుండా ఆ అమ్మాయిని మళ్ళీ కలుసుకుంటాడు. తనని తనతో పాటు తీసుకెళ్ళమని తన తల్లిని రిక్వెస్ట్ చేసుకుంటాడు. ఆ అమ్మాయికి వేరే దారి లేక తన చేయి పట్టుకుని వాళ్ళ డాడీ దగ్గరికి తీసుకుని వస్తుంది. తన కొడుకు కోసం వెతుకుతున్న ప్రెసిడెంట్ చూసి ఆ అమ్మాయికి తన కొడుకు మీద చెడు ఉద్దేశాలు ఉన్నాయని తప్పుగా అనుకుంటాడు. ఆ అమ్మాయి మాత్రం చిన్నపిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెబుతుంది. ఆ తర్వాత వాచ్ చూసుకుని ఒక ఇంటర్వ్యూకి త్వరగా వెళ్ళిపోతుంది. తనకున్న ఉన్నతమైన డిగ్రీ ఇంకా అవార్డ్స్తో ఇంటర్వ్యూ చేసిన వాళ్ళందరి మెప్పు పొందింది. కేవలం ప్రెసిడెంట్ ఆమోదం మాత్రమే మిగిలి ఉంటుంది. అయితే ఆ ప్రెసిడెంట్ ఆ చిన్న పిల్లోడి తండ్రి అని ఆ అమ్మాయి ఎప్పుడూ అనుకోలేదు. ప్రెసిడెంట్ ఇంటర్వ్యూకి వచ్చిన వాళ్ళని వెళ్ళిపోమని చెప్పి ఆ అమ్మాయిని తన కొడుక్కి ప్రైవేట్ నానీగా ఉండమని 10 రెట్లు ఎక్కువ జీతాన్ని ఆఫర్ చేస్తాడు. దీనికి ఆ అమ్మాయి వెంటనే ఒప్పుకోలేదు. రెండోసారి అడుగుతూ అతను తనని సోఫా మీదకి నెట్టేస్తాడు. అలా నేను 5 ఏళ్ల క్రితం కలిసింది నిన్నేనా అని అడుగుతాడు.